హాయ్ అండి, అందరికీ నమస్కారం, శుభోదయం. నాకు చిన్న ఆలోచన వచ్చిందండి. మనం కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెడదామని నాకు ఎప్పటి నుంచో ఉందండి. ఛానల్ ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం, మంచి ఛానల్ పెడదాం, ప్రజలకి ఏదైనా సేవ చేద్దామని ఆలోచన వచ్చిందండి. అయితే ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచిస్తే నాకు ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు అవసరమేనండి. ప్రతి సందులోకి వెళ్ళినా, ప్రతి గొంతులోకి వెళ్ళినా కిరాణా షాప్ ఉంటుంది. అయితే మనకి ఎంత రేటు పడుతుంది ఏంటనే మనకు తెలియదు. మనం వెళ్తాము, కొంటాము, తీసుకొస్తాము. మనం ఎంత డబ్బు నష్టపోతున్నామో మనకు తెలియట్లేదు. అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక కిరాణా స్టోర్కు పేరు పెడదామని చెప్పి nannakirana stors అని పెట్టానండి పేరు. పెట్టి ప్రతి ఒక్కరికి మన నిత్యావసర సరుకులు హోల్సేల్ ప్రైస్లో అందిద్దామని నా లక్ష్యం అండి. అయితే నాకు ఎంత ఎంత పడిన రేట్ అనేది మీకు వివరంగా వివరిస్తానండి. ఓకేనా? నా ఛానల్కు సపోర్ట్ చేయండి. బెల్లం అండి, ఫస్ట్ తీపిది కాబట్టి నేను ఫస్ట్ కాబట్టి ఐటమ్ నేను బెల్లం చూపిస్తున్నానండి. తీపిది 54 రూపీస్ అండి, 54 రూపాయలు కిలో. మినపప్పు అండి, మినపప్పు నాకు కిలో 84 రూపీస్ పడిందండి. నేను అన్ని 50-50 కేజీలు బస్తాలు తెచ్చానండి. అన్ని నెంబర్ 1 బస్తాలు తెచ్చాను. అన్ని నెంబర్ 1 సరుకు మాత్రం నెంబర్ 1 అండి. 84 రూపీస్ పడిందండి మినపప్పు కిలో. అప్పడాలండి 6 రూపాయలు, మనం 10 రూపాయలకి అమ్మాలి. దీని మీద 15 రూపాయలు రేటు ఉంది, మనం 10 రూపాయలకి అమ్మాలి. 6 రూపాయలు పడింది నాకు రేటు. పంచదార అండి, పంచదార కిలో 82 రూపీస్ అండి. 82 రూపీస్ నాకు పడిన రేటేనండి అది. వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు నేను 7 కిలోలు తీసుకున్నానండి. ఉల్లిపాయ కట్టు కూడా తీసుకున్నానండి. ఉల్లిపాయ నాకు కిలో 20 రూపాయలు పడిందండి, 20 రూపాయలు. ఉల్లిపాయలతో పాటు వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇది నాకు కిలో 110 రూపాయలు పడింది, 110, 7 కిలోలు తీసుకున్నాను. ఉప్మా రవ్వ అండి, ఎర్ర రవ్వ, ఇది 23 రూపీస్ అండి. 23 రూపీస్, 23 రూపాయలు అండి హాఫ్ కిలో. చూడండి ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ అండి, ఇది కూడా 23 రూపీస్ అండి. హాఫ్ కిలో 23 రూపీస్ అండి. మంచి నూనె అండి, ఇది లేనిదే మన కూరలో వండలేమండి. మినిమం ఏ కూర వండాలన్నా మన నూనె కావాల్సిందే. ఫ్రీడమ్ రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి, 145 రూపీస్ అండి, 145 రూపీస్. నా పడిన రేటేనండి అది. నాకు అంత రేటు పడింది, మీకు అంత రేటు చెప్తున్నాను. షాప్లోకి వచ్చినా సరే అదే రేటు ఉంటుంది. పల్లీలండి, వేరుశనగ గింజలు, ఇవి కిలో 110 రూపాయలండి, హాఫ్ కిలో 55 రూపీస్. ఆశీర్వాద్ గోధుమ పిండి అండి, ఆశీర్వాద్ గోధుమ పిండి ఇది 59 రూపీస్, కిలో 59 రూపీస్ పడింది. అంతకే నేను అందిస్తున్నాను, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా అందిస్తున్నాను కాబట్టి నేను ఎంతకైతే కొన్నానో అంతకే అందిస్తున్నాను. నేను ఒక్క రూపాయి కూడా లాభం తీసుకోవట్లేదు. ఓకేనా? ఇంకా ఉన్నాయి ఐటమ్స్. ధనియాలండి, ధనియాలు కిలో 110 రూపాయలండి, కిలో 110 రూపాయలే. మీకు బయట చాలా మోసం జరుగుతుందండి. ఎండు మిరపకాయలండి, కిలో 145 రూపీస్ అండి. నెంబర్ 1 ఎండు మిరపకాయలు కిలో 145 రూపీస్. నాకు పడిన రేటేనండి అది. మిల్ మేకర్ అండి, చిన్న మిల్ మేకరు నాకు కిలో 80 రూపీస్ పడింది, 80 రూపాయలు పడింది కిలో.
ఇది ఆల్అవుట్ అండి. ఆల్అవుట్ లిక్విడ్ మిషన్తో పాటు అండి. ఇది మినిమం 105 రూపాయలు ఉందండి. దీని రేటు, ఎంఆర్పి రేటు 90 రూపాయలండి నాకు పడిన రేటు. ఇదైతే 76 రూపాయలండి, విత్ లిక్విడ్ 76 రూపాయలండి. గుడ్ నైట్ కూడా 76 రూపాయలండి. శాస్త్రి బామ్, జండు బామ్ అండి. ఇది 40 రూపీస్ ఉంది, 35 రూపీస్ అండి. స్లీప్ వెల్ అండి, బాక్స్ బాక్స్ తీసుకున్నాను, 10 ఉంటాయి ఇందులో. ఒకటి 15 రూపాయలు అమ్మాలండి, మనకి 12 రూపాయలు పడిందండి, 12 రూపాయలు. షాప్కి వచ్చిన సరే అదే రేటు ఉంటుందండి. హార్పిక్ అండి, ఇది హార్పిక్ 46 రూపీస్ ఉంది దీని మీద, మన 38 రూపీస్ అండి, 38 రూపీస్ పడింది నాకు. ఓకేనా? ఇంకా ఉన్నాయి ఐటమ్స్ చూపిస్తాను చూడండి. ఈ బ్రష్లు అండి, 20 రూపాయలు బ్రష్ ఒకటి, కానీ 10 రూపాయలేనండి, 10 రూపాయలే. ఇది 30 రూపాయలండి ఓరల్ బి, కానీ ఇది 20 రూపాయలేనండి. ఇది 20 రూపాయలు బ్రష్ అండి, 10 రూపాయలేనండి. బ్రష్ 20 రూపాయలు ఎంఆర్పి రేటు, కానీ 10 రూపాయలేనండి. బాదం పప్పు అండి, 720 రూపాయలండి, 720. ఆశీర్వాద్ ఉప్పు అండి, ఇది ఆశీర్వాద్ గల్లుప్పు 14 రూపాయలు కిలో. ఇది టాటా సాల్ట్ అండి, ఇది కిలో 30 రూపాయలు ఉంది, కానీ 22 రూపాయలండి. ఆశీర్వాద్ సాల్ట్ అండి, ఇది కూడా కిలో 30 రూపాయలు ఉంది, కానీ 22 రూపాయలండి. ఇవి మినపగుళ్ళు అండి, మినపగుళ్ళు కిలో 95 రూపాయలండి, 95 రూపాయలు కిలో. మెడిమిక్స్ అండి, మెడిమిక్స్ సబ్బు, ఇది దీని మీద రేటు 35 రూపీస్ ఉంది, కానీ 29 రూపీస్. మైసూర్ శాండల్ దీని మీద రేటు 42 రూపీస్ ఉన్నట్టుంది, 42 రూపీస్ ఉంది, కానీ 36 రూపీస్. దీని మీద 41 రూపీస్ ఉంది సంతూరు, కానీ మన దగ్గర 37 రూపీస్. పైగా ఇవి రెండు కొంటే ఒక పెన్ను కూడా ఫ్రీ ఉంది, పెన్ను కూడా ఫ్రీ ఉంది రెండు కొంటే. ఇవి రెండు కొంటే ఒక పెన్ను కూడా ఫ్రీ ఇచ్చారండి. ఇవి ఒకటి 37 రూపీస్, కానీ దీని మీద 41 రూపీస్ ఉంది, రెండు కొంటే ఒక పెన్ను ఫ్రీ. అయితే మన దగ్గర మైదా కూడా ఉందండి, మైదా ఇంకా నేను ఓపెన్ చేయలేదు. మైదా కేజీ 40 రూపాయలు. శనగపిండి కూడా ఉందండి, అది కూడా ఓపెన్ చేయలేదు ఇంకా. శనగపిండి కిలో 110 రూపాయలు శనగపిండి. చిన్న వీడియో తీస్తాను, మొత్తం చూడండి, షాప్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి చెప్పండి.